అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రికి వచ్చే రోగులకు వైద్య సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో పాటు రోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన వైద్య సిబ్బందిపై కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి మండిపడ్డారు. గురువారం కొవ్వూరు పట్టణం నాలుగో వార్డుకు చెందిన మహిళ వాంతులు, విరోచనాలతో బాధపడుతూ తెల్లవారుజామున నాలుగు గంటలకు అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రికి చేరుకొనగా సిబ్బంది నిద్రావస్థలో ఉండి రోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో చైర్పర్సన్ భావన రత్నకుమారి ఉదయం ఆరు గంటలకు ఆసుపత్రి నందు ఆకస్మికంగా పర్యటించారు. ఈ సందర్భంగా భావన రత్నకుమారి మాట్లాడుతూ కొవ్వూరు పరిసర గ్రామ ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యులు పనిచేయాలని, కానీ కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు వైద్యులు నిర్లక్ష్యంతో పాటు సిబ్బంది నిర్లక్ష్యంతో రోగులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వైద్యం చేయించుకుంటున్నారని అన్నారు. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఆసుపత్రికి చేరుకునే రోగులకు ప్రాథమిక వైద్యాన్ని అందించడంతో పాటు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి రిఫరీ రాయడం అలవాటుగా మారింది అన్నారు. ఆసుపత్రి సిబ్బంది పనితీరుపై స్థానిక ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు దృష్టికి తీసుకువెళ్లి నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుందన్నారు. కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది నిర్లక్ష్యాన్ని వీడి రోగుల పట్ల బాధ్యతగా వ్యవహరించాలని, మెరుగైన వైద్యాన్ని అందించాలని భావన రత్నకుమారి గారు కోరారు.
కొవ్వూరు పట్టణ ప్రజలకు నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు నేను గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఏంటంటే పేషెంట్లు వచ్చే టైంకి డ్యూటీలో ఉన్నటువంటి నర్సులు కానీ, డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్స్ కానీ వారికి అందుబాటులో లేకపోవడం ఇది చాలా శోచనీయమైనటువంటి కార్యక్రమంగా ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్ అనగానే మనకి కొవ్వూరులో పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ అయితే మనకు ఉంది. దాంట్లో ప్రతిదీ కూడా ఇక్కడ నుంచి రాజమండ్రి రిఫర్ చేసే పరిస్థితి మనకి ఉంది. ఎందుకనంటే మనకి లోకల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా కొవ్వూరు వచ్చి మన కొవ్వూరులో మంచి హాస్పిటల్ ఉంది, కొవ్వూరులో మెరుగైన వైద్యం అందించుకోవాలనే ఆలోచనతో ప్రజలందరూ ఇక్కడికి వస్తుంటే, పేషెంట్స్ అందరూ ఇక్కడికి వస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే టైంకి వాళ్ళని చూసుకోక, పట్టించుకోక వాళ్ళకి తీవ్రతరమైనటువంటి అనారోగ్య పరిస్థితి వచ్చి దానివల్ల వాళ్ళు వెంటనే ఏం చేస్తున్నారంటే రాజమండ్రి రిఫర్ చేయడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన కొవ్వూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది అని చెప్పడానికి చాలా సిగ్గుపడవలసిన పరిస్థితి. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నారు ఏంటంటే మాకు ఎప్పుడు వెళ్ళినా కూడా ఎవరూ మాకు అందుబాటులో లేరండి, ఎవరో కూడా సరైన రీతిలో మాకు ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మేము హాస్పిటల్కి ఎందుకు వెళ్తాం, ఆరోగ్యంగా లేకపోతేనే వెళ్తాం, ఆరోగ్యంగా ఉంటే మేము హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి లేదు కదా. ఈ రోజుల్లో సీజనల్ వ్యాధులు అంటే ఏంటంటే మోషన్స్ అవుతున్నాయి, లేకపోతే వామిటింగ్స్ అవుతున్నాయి, జ్వరాలు వస్తున్నాయి, టైఫాయిడ్లు మరియు ఇలాంటివన్నీ వచ్చే టైంలో వీళ్ళు ఇంత ఇర్రె ఇరెగ్యులారిటీగా ఉంటే ప్రజల పరిస్థితి ఏంటంటే, ప్రజలు చనిపోతే వాళ్ళ ప్రాణాలు మనం తెచ్చివ్వగలమా? మనం తెచ్చేయలేని పరిస్థితి కదా. వీళ్ళు ఎవరు కూడా సరైన రీతిలో ట్రీట్మెంట్ చేయడానికి ఇష్టపడట్లేదు. ఎవరు మట్టుగా వాళ్ళు అలసట తీర్చుకునే కార్యక్రమంలో ఉన్నారే తప్ప వీళ్ళెవరు ప్రజలకు సరైన రీతిలో ట్రీట్మెంట్ ఇవ్వడానికి అయితే ఇష్టపడట్లేదు. దీన్ని ప్రజలందరూ కూడా గమనించి మీలో నుంచి కూడా ఒక చైతన్యం అనేది రావాలి. ప్రజల్లో నుంచి కూడా ఒక చైతన్యం వచ్చి ప్రజలు నిలదీయగలిగిన స్థితి మీ దగ్గర ఉంటే మీ వెనక మేము ఉంటామని తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా మరి ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. మన స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ ముప్పిడి వెంకటేశ్వరరావు గారి దృష్టికి కూడా నేను తీసుకువెళ్తాను. ఆయన మన హెల్త్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ని కొంచెం ప్రక్షాళన చేయవలసిందిగా కోరడానికి నేను ఈరోజు ఆయనకి ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి నేను ఇష్టపడుతున్నానని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.